సార్, మహాప్రస్థానంలో ప్రతిజ్ఞ ఒకసారి చెప్తారా?
ప్రతిజ్ఞ.
ఎస్.
పొలాల నన్ని హలాల దున్ని ఇలాతలంలో హేమం పిండగ జగానికంతా సౌఖ్యం నిండగ విరామమెరుగ పరిశ్రమించే బలం ధరిత్రికి బలికావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే ఘర్మ జలానికి ధర్మ జలానికి ఘర్మ జలానికి ఖరీదు లేదోయ్. నరాల బిగువు కరాల సత్తు వరాల వర్షం కురిపించాలని ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలని గనిలో పనిలో కార్ఖానాలో పరిప్లవిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామికి దాస్యం చేసే యంత్రభూతముల కోరలు తోమే కార్మిక వీరుల కన్నుల నిండా కణకణ మండే గలగల తొణికే విలాపాగ్నులకు విషాదాసులకు ఖరీదు కట్టే శరాబు లేడోయ్. నిరపరాధులై దురదృష్టం చే చెరసాలలో చిక్కేవాళ్ళు, లోహ రాక్షసుల పదఘట్టన చే కొన ప్రాణంతో కనలేవాళ్ళు, కష్టం చాలా కడుపు మంటలే తెగించి సమ్మెలు కట్టేవాళ్ళు, శ్రమ నిష్ఫలమై జన నిష్ఠురమై నూతిని గోతిని వెతికేవాళ్ళు, అనేకులు ఇంకా అభాగ్యులంతా అనాథులంతా అశాంతులంతా దీర్ఘశృతితో తీవ్రధ్వనితో విప్లవ శంఖం వినిపిస్తారోయ్. కావున లోకపు అన్యాయాలు, కాల్చే ఆకలి, కూల్చే వేదన, దారిద్ర్యాలు, దౌర్జన్యాలు పరిష్కరించే బహిష్కరించే బాటలు తీస్తూ పాటలు రాస్తూ నాలో కదిలే నవ్య కవిత్వం కార్మిక లోకపు కళ్యాణానికి, శ్రామిక లోకపు సౌభాగ్యానికి సమర్పణగా సమర్చనగా త్రిలోకాలలో త్రికాలాలలో శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని కష్టజీవులకు కర్మ వీరులకు నిత్యమంగళం నిర్దేశిస్తూ స్వస్తి వాక్యమును సంభావిస్తూ స్వర్ణవాద్యమును సంరావిస్తూ యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిగా ఇక జనించబోయే భావి వేదములు జీవనాదములు జగత్తుకంతా చౌలిస్తానోయ్. కమ్మరి కొలిమి కుమ్మరి చక్రం జాలరి పగ్గం సాలల మగ్గం శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి శాస్త్రోక్తుల సమస్త చిహ్నాలు నావినుతించే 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 నవీన గీతికి నావిరచించే నవీన రీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణవం.